ఇప్పుడు నేను నిజంగానే నిన్ను లవ్ చేస్తున్నా.
నా కళ్ళలో నిలిచావురా, నా ప్రేమనే గెలిచావురా.
పెళ్లి చేసుకో అక్రమ్.
ఉభయ కుశల చిరజీవన ప్రసుత భరిత మంజుళతర శృంగారే సంచారే.
ఏడ్చుడే ఏంది నాకు అర్థం కాదు.
నువ్వే లేకుంటే ఈ జన్మిక వద్దంటున్నా.
హాయ్ అందరికి, తెలుసుగా మా సుక్కన్న, నేను, మా రోహిత్ గారు, మా కెమెరామ్యాన్.
తెలీదండి, అంటే విన్నాను, యాక్టర్ కదా.
మొన్న అక్రమ్ నా మీద ప్రాంక్ చేసిండ్రు, చూసిండ్రు కదా. నేను కొంచెం గట్టిగా హట్ అయినా. ఏం లేదు, ఆయన మీద రివెంజ్ ప్రాంక్ చేద్దామని నేను అనుకుంటున్నా. ఆయన మీద రివెంజ్ ప్రాంక్ చేద్దామని నేను అనుకుంటున్నా.
అవునా, నిజమా?
ఏమంటావు అన్న రోహిత్ గా? అవు మరి నాకు ఫీలింగ్స్ ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని చెప్పి లాస్ట్ కి ప్రాంక్ అంటే
ప్రాంకే కదా మరి, ప్రాంకే కదా.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ప్రాంక్ నేను సీరియస్ తీసుకోలే, కాకపోతే నేను కూడా ఒక రివెంజ్ ప్రాంక్ చేద్దామని.
ఇప్పుడు అది ఎట్లున్నది తెలుసా, నేను అట్టైనా అంటే మరి అది నిజమే, నిజంగా ఎందుకు కాలేదా అని చెప్పి సట్ అయినట్టున్నది, నిజంగా ఎందుకు కాలేదా అని చెప్పి సట్ అయినట్టున్నది.
ఛీ.
క్లారిటీగా చెప్పు వాళ్ళకి.
ఏ లేదు అట్లని కాదు, ఆయన చేసేడు కదా నన్ను పిచ్చిదాన్ని చేసిండు కదా, నేను కూడా ఆయన అట్లనే చేద్దాం, కొంచెం స్ట్రాంగ్ గా చేద్దాం అనుకుంటాను.
ఏం చేద్దాం కూర్చోనా?
ఆ పిచ్చోన్నే అదే ప్రాంక్.
మరి అది చెప్పు. సరే,
ఏం చేద్దాం అనుకుంటాను, మీరు కొంచెం ఐడియా ఇవ్వచ్చు కదరా నువ్వు అన్న, మీరైనా కూడా.
ఇప్పుడు ఆయన పెద్ద పెద్ద మాటలు చెప్పి, పెద్ద పెద్ద డైలాగులు చెప్పి కొంచెం నిన్ను ఆ రోజు బాగా పరిచయం చేసిండు కదా, నేను కూడా చూసినది. ఇప్పుడు అయినా కూడా గట్ల పరిచయం చేద్దాం మనం.
చేసుడు
కాకపోతే చేయాలంటే ఇక గట్టిగా ఉండాలి మనం. కొట్టే దెబ్బ ఎక్కలు తగలాలంటే ఇక్కడ గుండె తగలాలి, అట్లా ఉండాలి మన ప్రాంక్.
పిచ్చోడు కావాలి వీడు.
ఆ,
అయితే నేను చుక్కన ఆలోచించుకున్నాం నువ్వు చెప్పిన తర్వాత.
ఆ,
అప్పుడు నీకు ప్రపోజ్ చేసింది కదా, ఇప్పుడు నువ్వు అది అంటే నాకు కూడా నీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, నేను కూడా నువ్వు కావాలనుకుంటున్నా, అందుకే పెళ్లి చేసుకుందాం అని చెప్పు.
ఉమ్, ఉమ్. పెళ్ళి
పెళ్లి డైరెక్ట్ పెళ్లి చేసుకుందాం అని చెప్పు.
సీరియస్ అయితే కావచ్చు పెళ్ళి అంటే నమ్ముతాడా అసలు? ఫస్ట్ థింగ్
అప్పుడు నిన్ను ఎట్లా తీసుకొచ్చి పెద్దిరాజు అక్రమణ సీరియస్ చేసిరు, ఇప్పుడు నువ్వు డైరెక్ట్ సీరియస్ అయ్యి అంతే.
సరేరా చేద్దాం.
అతను మాట్లాడిన మాటలో నిజాయితీ నిజాయితీ ఉందనుకుంటే, ఆ, అతను మాట్లాడిన దానిలో మనం ఎందుకంటే కొంచెం బాగానే ఇక రెచ్చగొట్టడి మాట్లాడింది కదా.
ఆ. ఏ జోకులు అన్నా అన్ని. సరే పెళ్లి పెళ్లి అనుకుంటాను కదా, పెళ్లి స్ట్రాంగ్ చేద్దాం అన్న పెళ్లి గురించి. నేను పోయి నేను పోయి పెళ్లి పెళ్లి ఆ,
ఇక ఒక లెవెల్ ఒక పిచ్చోడు కావాలన్నట్టు ఇక
అదే పోయి పెళ్లి చేసుకుంటా అని చెప్తారా ఇంకేంది?
పోయి పెళ్లి చేసుకుంటా అంటే ఆ, రా చేసుకుందాం అంటాడు. ఏంది?
అగో మరి ఇంకెట్లా చెప్తారు అంతే.
ఆ రోజు ప్రాంక్ చేసినా ఈ రోజు కూడా ప్రాంక్ చేస్తాను అని అనుకుంటాడు.
ఇంకట్లా ఉంటది కానీ మరి ఏం చేద్దాం చెప్పు, మరి ఏం చేద్దాం చెప్పు. ఊరిని
చూపి నాకు తెలియదు, ఇప్పుడు నువ్వు చేసుకున్నావా చేసుకోవా, ఆ రోజు నా మీద ప్రాంక్ చేసినావు, నేను అదే ఫీలింగ్ నేను నిజమే అనుకుంటున్నా, నేను కూడా నాకు నిజంగా నువ్వు కావాలి, నువ్వు చేసుకున్నావా చేసుకోవాలి, లేకపోతే చచ్చిపోతా నేను.
ఉమ్.
చుక్కన్న మన దగ్గర పొలంలో పురుగుల మందు అది ఉంటాయి.
అంతే, అంతే కదా. ఆ డబ్బా పట్టుకో, ఆ డబ్బా ఆ డబ్బా పట్టుకొని బెదిరిద్దాం.
అది కూడా
బెదిరి అంతే.
సరే గాయస్, ఇప్పుడు ఇది తీసుకొని పోయి అక్రమ్ దగ్గర మస్తు స్ట్రాంగ్ గా పెళ్లి చేసుకో అక్రమ్, ఇప్పుడు నువ్వే నా లైఫ్, నువ్వే నా జీవితం అని చెప్పి ప్రాంక్ చేస్తా. ఆయన ఎట్లా అంటాడు, ఏం రియాక్ట్ అవుతాడు అనేది చూద్దాం పారి.
ఓకే పోతున్నా అని చెప్పవా?
ఏ బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూడండి, వీడియో చూడండి, వీడియో మొత్తం కంప్లీట్ గా చూసి కామెంట్ చేయర్రి, ఆయన రియాక్షన్ ఏందో చూద్దాం. పా, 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 పా.
ఇక మొదలెడదామా?
Hi friends.
So ఇప్పుడు ఏంటిదంటే అక్రమ్ అన్న వాళ్ళు పెద్ద రాజు దగ్గర సీన్ డిస్కషన్ చేస్తారు. మేము ముగ్గురం ఇక్కడ ఉన్నాం, వాళ్ళ మీద రివెంజ్ తీసుకోవాలి. ఇది ఒకసారి చూడండి, వాళ్ళు అక్కడ ఉంటారు చూడండి, అక్కడ ఉన్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర పోయి సీన్ సీరియస్ సీన్ డిస్కషన్ చేస్తారు. మనం ఇప్పుడు వాళ్ళ దగ్గర పోయి ప్రాంక్ చేయాలి. సో ఇక ఇప్పుడు మేము చుక్కన్నా మేము
ఇది యాక్చువల్గా సిరప్ ఇది, కాకపోతే నేను ఇది మందు నేను తాగుతా అని చెప్పిదంట.
పాయిజన్ పాయిజన్
ఇగో ఒక సైడ్ ఏమో తాళి, ఇది తాళి తీసుకోపోయి నన్ను వెళ్ళగట్టు అది ఇది అని అంట.
నా మెడ నా మెడలో కడతావా లేదంటే నేను ఇది దాగి చచ్చిపోవన్నా నేను నీ నువ్వు చేసిన ప్రాంక్ని నీ సీరియస్ గా తీసుకున్నా అంత స్ట్రాంగ్ గా తీసుకున్నా అని చెప్పు.
చచ్చిపోవన్నా సీరియస్ గా తీసుకున్నా మస్తు స్ట్రాంగ్ అంట,
నాకు నువ్వంటే ఇష్టం అంతే, ఇక అట్లనే చెప్పేసి.
అంతే. సుక్కన్నను పట్టుకోవడం పోతే సుక్కన్ననే మన పెళ్లి పెద్ద సుక్కన్న అన్న స్ట్రాంగ్ ఉండాలి అంతే.
అంతే.
పెళ్లి పెద్ద, పెళ్లి చేస్తాడు పక్కా, పెళ్లి చేసుకోండి అని మాట్లాడదాం. ఇప్పుడు పోదాం.
నిజంగా చేసుకుంటే
రియాక్షన్ ఎట్లుంటుందో
ఓకే ఓకే బాయ్.
అంతేనా? ఫ్యామిలీలో నలుగురిని తీసుకుందాం. ఇప్పుడు అమ్మ నాన్న అన్న చెల్లి అట్లా తీసుకోదాం స్టోరీ.
అట్లా తీసుకుపోదాం అంట. చెల్లె ఉన్నా
కీలత్తనే షూట్ లేదు కదా
ఆయన. మీరెందుకు వచ్చిల్లు?
కాదు, నేను నైట్ ఫోన్ చేసి చెప్పినా కదా షూట్ లేదు కదా.
అంటే షూట్ ఉన్నారా అన్న, ఆఫీస్ ఉన్నది ఎందుకు?
ఇప్పుడు నువ్వు గోదావరి నుంచి ఎందుకు వచ్చినావు అన్నట్టు సడన్ గా చెప్ప
దగ్గర కరీంనగర్ ఉన్నాయి కదా, గంత దూరంకి వెళ్ళి.
ఆగుతావా? పని ఉన్నది. ఆగుతావా? పని ఉన్నది.
అవుతావు రెండు నిమిషాలు.
అన్న ఎందుకు పట్టుకొచ్చినావు బాబు? అన్న పని ఉందంటే అన్నను.
అదే ఇప్పుడు అట్లా కాదే, షూట్ రెగ్యులర్ ఉంటుంది అనుకుంటాం, ఉన్నా లేకున్నా వస్తే ఏం పోతాను మీకు వచ్చిన
అట్లా అని కాదు.
ఒక నిమిషం, ఐదు నిమిషాలు మాట్లాడడానికి వచ్చిన సీరియస్ టాపిక్.
ఫోన్ లో మాట్లాడితే అయిపోవు కదా.
ఫోన్ లో మాట్లాడే టాపిక్ అయితే ఫోన్ లోనే మాట్లాడతా. ఇలా షూట్ లేకపోయినా నేను ఇక్కడికి వచ్చినా అంటే సీరియస్ టాపిక్ ఉంటది కదా.
సీరియస్ సీరియస్ టాపిక్ ఫోన్ లో సుక్కన చూడు, ఫోన్ లో మాట్లాడేది కాదంటాడు.
చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్.
గుడ్డోడి పిల్లమ్మ గడ్డికి వెళ్తే చెవిటోడి పిల్లమ్మ తీసుకొస్తే సట్టోడి పిల్లమ్మ.
ఓకే,
ఇప్పుడు విన్న తర్వాత నీ రెస్పాన్స్ ఎట్లుంటది? ఇప్పుడు వినాలని ఉంది నాకు.
అన్న
ఏంటిది ఏమన్నా
చప్పుడే కొండ పెద్ద, నేను నీతో మాట్లాడడానికి రాలే, అక్రమ్తో మాట్లాడడానికి వచ్చిన.
కాదు, ఇలా షూట్ లేదు, ఎందుకు వచ్చినావు నువ్వు గోదావరి నుంచి?
మాట్లాడాలి, నీతోనే మాట్లాడాలి, నీతోనే మాట్లాడాలి అక్కి.
ఉమ్, చెప్పు.
ఎటో పోతా పోతానే కొడతాను, ఎటు పోతావు? నువ్వు ఉండాలి.
కదా.
ఉమ్.
మాట్లాడే విషయం చెప్పు.
సో ఎక్కువ పైసలు కావన్నా? పేమెంట్ పెంచన్నా, పేమెంట్ పేమెంట్ ఇట్లా పెంచన్నా? ఆ.
నేను పేమెంట్ దగ్గర ఎప్పుడన్నా మాట్లాడా?
మాట్లాడలే మరి సడన్ గా.
ఒక నిమిషం ఆగు. నువ్వు పేమెంట్ ఇవ్వకపోయినా నేను నీ దగ్గర చేస్తా, నేను నీ దగ్గర చేస్తా.
ఆ, మరి? ఆ.
నా పిలుపుల నా పిలుపు చేంజ్ అయింది, నువ్వు అది అబ్జర్వ్ చేసినావా?
ఏ? అక్కి అంటాంది అక్రమం అదే పిలుపు చేంజ్ అయింది.
ఫోటోలో కూడా చేంజ్ చేసి చూసినా.
అక్రమం అంటే అక్కి అంటానమైంది మళ్ళీ కొత్తగా, అక్రమం అంటే అక్కి అంటానమైంది మళ్ళీ కొత్తగా.
అంటే పిలవద్దా?
ఏ పిలవద్దని అంటలేను కానీ అంటే నాకు
ఇవన్నా పేమెంట్ల గురించి ఫోన్ లో మాట్లాడతాం, ఇది ఫోన్ లో మాట్లాడేది కాదు, ఇది ఇక్కడనే మాట్లాడాలి.
మరి? అంతేనా?
కొత్త స్టోరీ వచ్చినట్టున్నది కదా.
ఆ, కొత్త స్టోరీ. ఓకే పెద్దిరాజు, సరే అక్రమ్, నువ్వు మొన్న ప్రాంక్ చేసినావు.
ఉమ్, ఉమ్,
ప్రాంక్ చేసి నీ ఫీలింగ్స్ నువ్వు చెప్పినావు, నార్మల్ గా ఇది ప్రాంక్ అని చెప్పేసినావు.
అవును.
నా ఫీలింగ్స్ తో నీకు అనవసరం, ఏదేదో మాట్లాడినావు, అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇంకా అప్పటికి నేను హింట్ ఇవ్వడానికి కూడా నేను అదే వీడియోలో చెప్పిన, ఇన్ కేస్ నా ప్లేస్ లో వేరే వాళ్ళు ఉంటే సీరియస్ గా తీసుకొని ఉంటే వాళ్ళ పొజిషన్ ఏంటిదని కూడా నేను చెప్పిన.
శివప్రసాద్ నచ్చింది కావచ్చు. ఉమ్,
ఫోన్ చేయను.
ఆ, చెప్పు. ఆ,
అట్లా చెప్ అట్లా నువ్వు చేసినావు, హింట్ ఇచ్చినా కూడా నీకు అర్థం కాలే.
ఇప్పుడు ఏమవుతుంది? ఉమ్, ఉమ్, ఉమ్.
నీకు హింట్ ఇచ్చినా కూడా అర్థం కాలే. నేను మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నా.
అది వింటానా? అరే నీ- అది వింటానా? అరే నీ- మా పనుంది, ఆయన రమ్మన్నావు. ఇద్దరు ఇలా ఆడిషన్స్ ఉన్నాయి, ఇద్దరు అత్త అని చెప్పారు, దానికోసం రమ్మన్నా.
స- ఒక నిమిషం. ఓకే, ఇప్పుడు ఇప్పుడు అది నేను సీరియస్ గా తీసుకున్నా.
ఆ. ఏం సీరియస్ గా తీసుకున్నావు? ఏంటి సీరియస్ గా తీసుకున్నావు?
ఏ సీరియస్
ముచ్చట మొత్తం వినాలి కదా.
కాదు, నువ్వే
ముచ్చట విన్న తర్వాత
అది ప్రాంక్, అది ప్రాంక్ అయిపోయింది ఆ రోజు చెప్తివి. మళ్ళీ సీరియస్ గా తీసుకున్నా అని అక్కి అంటావు, అదంటావు, ఇదంటావు, పిచ్చిలేసింది అయింది నీకు.
నేను సీరియస్ గానే మాట్లాడుతున్నా.
ఏ సీరియస్?
ఇప్పుడు కామెడీలు కాదు, నేను సీరియస్ గానే మాట్లాడుతున్నా.
ఇన్ని రోజులు
నువ్వు షూట్ ఓ ఏ ఒక్క నిమిషం పెద్దిరాజు, నువ్వు జో ఎల్లకూడదు చెప్తాను, ఎల్లకూడదు చెప్తాను.
నీకుంది నీకుంది నా కొడకా.
నువ్వు ఉంటావా పోతావా?
ఏ లేదు లేదు లే, లేదు లేదు
పెద్ద సీరియస్, బాగా సీరియస్ తీసుకున్నా.
బాగా ఇంత
ఒక్క నిమిషం.
ఓకే, చెప్పు చెప్పు.
అన్న కూడా సీరియస్ అంటాడు.
అన్న, అవును అన్న సీరియస్, అన్న తీసుకొచ్చిందే అందుకు.
ఆ,
నేను చెప్తా నువ్వు నమ్మవు, నీకు అట్లనే అనిపిత్తది కాబట్టి నేను వచ్చిన.
సరే. ఉమ్, సరే చెప్పు. అది సీరియస్ తీసుకున్నంత ఏం లేదా, అది ప్రాంకే, నువ్వు పెద్ద ఏం ఫీల్ కాకు, అర్థమైంది?
సరే సరే సరే.
నువ్వు అనుకుంటే సరిపోద్ది అది?
అగ
ఎదుటోళ్ళు అనుకోద్దా?
సరే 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 పెద్దరాజు ఒక నిమిషం. సరే అక్కి, నువ్వు అన్నావు కదా ప్రాంక్ కాదు అది అని. సరే ఇప్పుడు అదే నువ్వు ప్రాంక్ చేసినావు, నేను రియల్ గా చెప్తున్నా, నిజంగా నాకు ఫీలింగ్స్ ఉన్నాయి నీ మీద.
ఏం ఫీలింగ్స్ ఉన్నాయి? ఏం ఫీలింగ్స్?
కామెడీ ప్లీజ్, కామెడీ లాభ ప్లీజ్.
ఏ లేదు, అట్లే లేదు, పోనాడు. ఏమంటారు?
సీరియస్ చెప్తాడు కూర్చుంటున్నావు, నిలబడు. సీరియస్ చెప్తాడు కూర్చుంటున్నావు, నిలబడు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
చెమటలు రావాలి ఇప్పుడు, చెమటలు రావాలి.
చెమటలే
చెప్పు నాని, చెప్పు, నువ్వు భయపడకు, నేను ఉన్నా కదా.
నేను భయపడతాను ఇప్పుడు, ఆమె భయపడుతుంది.
ఇప్పుడు ఒకటే, ఇప్పుడు నేను నిజంగానే నిన్ను లవ్ చేస్తున్నా, ఇప్పుడు నేను నిజంగానే నిన్ను లవ్ చేస్తున్నా.
నా కళ్ళలో నిలిచావురా, నా ప్రేమనే గెలిచావురా.
నువ్వేమంటావు?
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
నన్ను కూడా లవ్ చేస్తారా? నన్ను నన్ను కూడా లవ్ చేస్తారా? చూడు, నన్ను నువ్వు లవ్ చేస్తావు అంటే నేను నవ్వుతాను అంటే అలా ఎంత పెద్ద జోక్ అర్థం చేసుకున్నావు.
నువ్వే జోకులు చేస్తావు.
నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు అసలు లేదు.
నేను మా ఇంట్లో చెప్పినా కూడా ఒప్పుకోరు. సో నేను అన్నతో మాట్లాడినా, అన్న నేను డిస్కషన్ చేసినా.
ఏం చేస్తాడు అన్న?
పెళ్లి చేసుకో అక్రమ్, పెళ్లి చేసుకో అక్రమ్.
ఉభయ కుశల చిరజీవన ప్రసుఖ భరిత మంజుళతర శృంగారే సంచారే.
ఏది
ఏందన్నా?
ఏదండి ఇది? కాదన్న, ఉస్తల తాడు ఎందుకు పట్టుకొచ్చినావు?
ఉస్తల తాడు.
కట్టడానికి.
మొన్న పెళ్లి చేసుకుంటున్నావు కదా.
కాదన్న, జోక్ జోక్ కాదా?
సీరియస్.
ఎట్లా జోక్ అంటున్నావు?
కెమెరా
అంత అంత లేదు, నాకు అర్థం కాదు.
కెమెరా ఏడ పెట్టిర్రు?
కెమెరా పెట్టలేదు.
పసుపు పట్టుకొని వచ్చింది.
అరే చెప్తే అర్థం కాదా మీకు నాకు?
జడలు ఇట్లా పెట్టినా కెమెరా, జడలు ఇట్లా పెట్టినా కెమెరా.
దరిద్రుడా, కడుపు
సీరియస్ గా మాట్లాడు.
అన్న షర్ట్ గుండీలలో పెట్టి అన్న అన్న
రా ప్రకాష్, వెచ్చగా ఉంటుంది.
అంటే నువ్వు ఆ టైపా?
ఏదో పెట్టినారు కెమెరా.
నేను సీరియస్ గా మాట్లాడుతున్నా. సీరియస్
సీరియస్ గా నేను కూడా సీరియస్ గా అంటారా? ఇవి ఎందుకు పట్టుకొచ్చినావు నువ్వు? ఇది
కట్టు.
కోముల పసుపు తీసి కూరలై ఈ మందు తీసుకుపోయి గడ్డికి అప్పుడేకి ఇంట్లో పోయి వండుకో. ఇవన్నీ మనకు అవసరం లేదు, మేము స్టోరీ డిస్కస్ చేస్తాను. అటు పోయాను అడు సప్పుడేక.
ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
లేదు, నేను ఎవరిని పెళ్లి చేసుకోను. నేను ఎవరిని పెళ్లి- ఆ.
చేసుకోకపోతే అక్కడ పాయిజన్. సీసా సీసాడ మూతిప్పుతాది. ఆగురా, మూతిప్పుతాది.
ఏయ్.
ఆగురా, ఆగు,
ఏయ్. ఎంత అలిగేమన్నా?
ఆగు, ఒప్పిద్దాం ఆగు, ఒప్పిద్దాం ఆగు, ఒప్పిద్దాం ఆగు.
ఏ ఏదన్నా ఒప్పించేది కాదు, నువ్వు అనాలే ఇంకా అర్థం చెప్పి లేదు, ఇంకేం సెటిల్ నేను నిన్
నాకు తెలియదు అక్రమ్. ఇప్పుడు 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 నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా? నువ్వు పెళ్లి నేను నేను ఇంట్లోకి వెళ్ళి వచ్చేసిన, నేను లగేజ్ పట్టుకొని వచ్చిన, నువ్వు చూసినావా చూడలేదు?
ఏంది లగేజ్? Thanks అన్న.
అలా పెట్టొచ్చు,
ఆడ పెట్టచ్చినావా? లోపల చేసి తాళం అయిపోయాను, లోపల లగేజ్ తాళం అయిపోయాను
చాలా మనిషి వచ్చిన
కామ్, నీకు నా ఫీలింగ్స్ జోక్ అనిపిస్తానయా?
అంతేనా?
నేను ఇంట్లో అందరిని వదిలేసి వచ్చినా, నా లగేజ్ తెచ్చుకున్నా.
అయ్యో సరే, ఇవన్నీ సీరియస్ చెప్తున్నావు అంజలి, నేను కూడా సీరియస్ చెప్తాను. ఒకవేళ నువ్వు అనేది నిజమైతే మాత్రం నేను ఒకటే అంట, ఇవన్నీ మనకు సెట్ కావు. ప్రేమ పెళ్లి అనేది మనకు సెట్ కావు. ఆ రోజు ఏదో మన ఛానల్ వీడియోలు ఇవ్వని చెప్పి అట్లా ఒకటి రాజు నేను పెద్దరాజు నేను ఒకటి ప్లాన్ చేసినాం అంతే. నువ్వు సీరియస్గా తీసుకోవచ్చు, సరే నేను ఒప్పుకుంటా, ఓకే నువ్వు సీరియస్గా తీసుకుంటా, దానికి నేను సారీ చెప్పమంటే చెప్తా, కావాలంటే ఇంకో కాలు మొక్కమన్నా వస్తా, సరేనా? నువ్వు దానికి కానీ ఇప్పుడు ఇట్లా వచ్చి మాత్రం కరెక్ట్ కాదు. మనకి ప్రేమ పెళ్ళిళ్ళు సెట్ కావు.
అంటే
అద్దు ప్రేమించవద్దు, పెళ్లి చేసుకున్నద్దు. నీ లైఫ్ మంచిగా ఉంది, నా లైఫ్ మంచిగా ఉంది, మనం ఇంకా ఎదగాలనుకోవాలి తప్ప ఇక ప్రేమించి ఎందుకు ఇది అవసరం? అదే మందు బాటలు పట్టుకొచ్చి ఏంది ఇదంతా తమాషా?
అంటే అప్పుడు ప్రేమి అప్పుడు
ఏడుతుంది అన్న.
ఏడ్చుడే ఏంది నాకు అర్థం కాదు, ఏడ్చుడే ఏంది నాకు అర్థం కాదు.
నువ్వే లేకుంటే ఈ జన్మిక వద్దంటున్నా.
ఇప్పుడు అది కాదే, అప్పుడు ప్రేమించిన ప్రేమించిన పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు నాకు అద్దు అద్దు నీ కాలు కూడా మొక్తా అంటాను. ఇది పద్ధతేనా
అన్నా నేను ప్రే అన్నా నేను ఎప్పుడు ప్రేమించలే అన్న, ఏమైనా కాదు, నేను ఎవరు ప్రేమించలే, ప్రేమే అద్దు అంటాను నేను.
అక్రమ్ ప్లీజ్, నేను సీరియస్ గా మాట్లాడుతున్నా, పెళ్లి చేసుకోమనే చెప్తున్నా.
పెళ్ళి అందు అందు నడు నడు రాజు అదు ఏ
అక్రమ్ ప్లీజ్, నేను చెప్పేది విను.
నువ్వు ఇంటికి పో ఫస్ట్. మీ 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 అమ్మ నెంబర్, మీ అమ్మ ఫోన్ చేస్తా
మా అమ్మ నంబర్ నీకెందుకు? మా అమ్మతో ఫోన్ మాట్లాడితే ఏమంటారు? నేను నీ దగ్గరకు వచ్చినా తెలుసు మా అమ్మకి,
మరి పోనీ ఇంట్లో చెప్పచ్చు నా నా దగ్గరికి అని చెప్పి
అంతే కదా. నేను ఇక్కడికే అత్త, ఇంకేడిపోతా.
షూట్కు షూట్కు అని చెప్పచ్చు.
ప్లీజ్.
అంతేనా? సరే
మందు తాగుతాను నీకోసం
చూసినా చూసినా నేను ఎన్ని చెప్పినా కూడా నా మాట అంటా, నీవినే ప్రేమ ఎక్కువ ఉందంటాను.
ఏ నువ్వు సీరియస్ చెప్తానవా?
ఇక అట్లాంటప్పుడు ఇక నువ్వు పెళ్లి చేసుకోవాలి తప్పదు. ఇక నువ్వు ఇక తాళి కట్టాలి.
సీరియస్గా అంటానవా? తాళి తాళి కట్టుడేందన్నా? అరే నాకు కొంచెం ఆలోచించుకోని టైం ఉండదు, ఏముండదు, వచ్చింది పెళ్లి చేసుకో అంటే.
మీరు ప్రేమించుకున్నాను
ఆలోచించడానికి ఏముంది ఇప్పుడు? కాదు, ఇన్ని రోజుల నుంచి నన్ను చూస్తున్నావు, నేను ఎక్కడన్నా ఎక్కడన్నా నీకు చేసుకోవడానికి అవసరం లేదు అని నీకు ఎక్కడన్నా అనిపించిందా?
నేను నిన్ననే కాదు అంజలి, నేను ఎవరిని పెళ్లి చేసుకోవద్దు అనుకుంటానా?
ఎవరి గురించి నాకు అనవసరం అక్రమ్, కానీ నాకు మాత్రం నువ్వే కావాలి, మాత్రం నువ్వే కావాలి,
అరే నాకు పే పే
ప్రపంచమంత కోరే రాముడేనువా.
నాకు పెళ్ళి నాకు పెళ్ళే వద్దు అనిపిస్తుంది, నేను పెళ్ళే వద్దంట.
నాకు మాత్రం నువ్వే కావాలి. నేను నిన్నే పెళ్లి చేసుకో. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నాకు మాత్రం నువ్వు కావాలి. సరే, నువ్వు నన్ను పెళ్లి చేసుకో, నువ్వు నన్ను పట్టించుకోకపోయినా మంచిగా, నేనే నేను చూసుకుంటా, నేనే నేను పట్టించుకుంటా, నేనే నేను అన్ని అన్ని దగ్గరుండి చూసుకుంటా.
అమ్మ ఇవన్నీ మంచిగా ఉంటాయి పెళ్ళికి ముందు మస్తు ఉంటాయి, కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయి.
పెళ్లికి ముందు మనకి ఇదంతా లేదు కదా, నేను డైరెక్ట్ ప్రపోజ్ చేస్తున్నా, పెళ్లి చేసుకో అంటున్నా. పెళ్లి చేసుకున్నాకనే ప్రేమి ప్రేమించు నువ్వు నన్ను.
పెళ్ళి అనే చాప్టర్ లేదు నా లైఫ్ లో, అదొకటి గుర్తుపెట్టుకో, పెళ్ళి అనేది లేదు ఇప్పుడు.
అన్న. ఇప్పుడు ఇన్ని రోజులు నువ్వు పెళ్లి చేసుకోని అంటాను కదా, గింత దూరం వచ్చింది నీకోసం మందు అవుతా అని చెప్పింది. ఇప్పుడు నువ్వన్నా అర్థం చేసుకోనా?
కొంచెం ఆలోచించు పెద్దిరాజు
అట్లా కాదన్నా, గీ ఒక ఒక అమ్మాయి
సాటి మనిషి సానుభూతి లేదా? కనీసం మానవత్వం లేకుండా మానవత్వం లేకుండా సానుభూతి అన్న లేదా?
సానుభూతి అన్న, గీ పే సానుభూతితో పెళ్లి చేసుకుంటారా అన్న మానవత్వంతో?
మరి కాదు, సచ్చి కూడా సిద్ధపడ్డది నీకోసం.
అన్నా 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 నీ- నీకు కూడా నా మీద లవ్ ఉందన్న విషయం నాకు తెలుసు.
అదే నీకోసం
నే నీ మీద ఎందుకు లవ్ ఉంటుంది మెటర్ అడిగా నాకు అందరు అమ్మాయిల మీద ఉంటుంది లవ్.
ఉంది, నేను చా- నేను చాలా-
ఆ లవ్ ఈ లవ్ అనుకుంటే మాత్రం నేను ఏం చేయలేను.
నేను సీరియస్ గా మాట్లాడుతున్నా.
నేను సీరియస్ గానే అంటా. అరే లవ్ ప్రేమిస్తాం, అమ్మాయిని ప్రేమిస్తాం, అబ్బాయిని ప్రేమిస్తాం, దాన్ని నీతో మాట్లాడింది అదే నిజం అనుకుంటే ఎట్లా చెప్పు?
ఇంతకన్నా మంచి అమ్మాయి దొరకదా నాకు నిజంగా.
మంచిదాకా ఓకే, అమ్మాయి కాదా డౌట్. నువ్వు జరుగులే, ఈ చెయ్యి ఎందుకు ఇస్తాను ఇది నాకు?
కట్టన్నా ఇక గెంతే, కట్టన్నా ఇక గెంతే.
మాంగళ్యం కట్టే సమయం ఏడడుగులతోనే పయనం.
బర్రె తాడు
నీకోసం మందు ఆడడానికి సిద్ధపడేదంటే నువ్వు నువ్వు పోయిన తర్వాత నిజంగా చచ్చిపోతే
ఎవరి దాకా నా- నా దిక్కే ఉంటే ఎవరు నాయన?
నీ దిక్కే ఉన్నా అన్న, ఇప్పుడు కూడా నీకే ఉన్నా, చచ్చిపోతే ఎవరి బాధ్యత?
ఒక అమ్మాయి దిక్కు చూసినా నీ దిక్కు ఉంటా ఉన్నాడా? ఇప్పుడు మళ్ళీ అమ్మాయి దిక్కు మారాడు.
ఇది పట్టుకుంటేనే నాకు అనుకుంటాను ఈ చెయ్యి. ఇది ఎట్లా కడతారు తాళి? అద్దు ఏ లేదు, దట్.
ఆ మూడు
ఆ కళ్ళు మూసుకొని కట్టన్నా, ముక్కు మూసుకొని మన తాగన్నట్టున్నది ముచ్చట, కళ్ళు మూసుకొని తాగట్టు అనేది ఏంది ఇది?
మూడు మూడు వేసడానికి ఏముంది గిట్లా అంటే.
అరే దేవుడా, మెంటలా నీకేమన్నా అన్నాడు? ఫస్ట్ మీ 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 అమ్మ నెంబరి, మీ అమ్మకి ఫోన్ చేస్తా, మీ అక్క నెంబరి ఇటు ఫోన్, నీ ఫోన్ ఏది?
ఫోన్ ఇవన్నీ కాదు, నేను సీరియస్ గా చెప్తున్నా. నీకు ఏంది ఇదంతా నీకు సిల్లి అనిపిస్తుందా?
ఇల్లు
అరే ఏడుతుంది.
అరే లచ్చిరు ఇంటరు ఇజ్జత్ పోతుంది. అప్పుడే కొన్నా. పోనీ వాళ్ళు పోనీ, వాళ్ళు పోయినాక మాట్లాడదాం అంతే. షూటింగ్ ఇంకోసారి ఇల్లు ఇయ్యరు.
ప్రాబ్లం తెచ్చుకోకు.
ఆ, నీ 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 మెల్ల కడుతుందా?
నా మెడ ఎందుకు కడతావు అన్న? గట్టు కట్టు.
అయ్యో నడు నువ్వు నువ్వు పట్టుకో.
ఆ, అన్న, ఇది చూడు రే.
ఆ. ఏంటిది అది?
వీడియో తీస్తారు, వీడియో తీస్తారు.
వీడియో ఇస్తాండి, వీడియో ఇస్తాండి.
చప్పుడు కదిరే మెడలో తాళవన ప్రతి నిమిషం ఆయువునే పెంచైనా.
నువ్వు తాళి కట్టగా నేను సాక్ష్యం పెద్ద మనిషి, నువ్వు కట్టే నేను చూస్తా.
నువ్వు ఇప్పుడు కాదని వినావు అనుకో, చచ్చిపోయినా అనుకో, మన ఎందుకు వస్తుంది? నేను నేను పోతా అన్నా అని చెప్పిన సీన్ డిస్కషన్ చేద్దాం.
పట్టుకో, ఇది పట్టుకో.
అగ్గో
మెంటలా తాళి కట్టు.
అక్రమ్ అక్రమ్
మంచిగా ఉన్నారు మీరు, పెళ్లి చేసుకోనట ఏమో పెళ్లి.
ఇప్పుడే కార్లో
అగ్గో.